హలో అండి. నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్స్ కూడా చేయండి కొద్దిగా. ఇది మార్నింగ్ జూలై 4th అనుకుంటా. జూలై 4తేనండి. చూడండి, 8 ఆ ప్రాంతంలో కింద టీ పెట్టేసిన తర్వాత కొద్దిగా మొక్కలు చూద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఎందుకంటే మార్నింగ్ కొన్ని విచిత్రాలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఏ కుండీలో ఏ బల్బ్స్ ఉన్నాయో, ఏ మొక్క వచ్చిందో అన్న. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మొక్కలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి చూద్దామని చెప్పేసి పైకి వెళ్ళాను. అన్ని మొగ్గలుగా ఉన్నాయి, విచ్చుకోలేదు. చూడండి ఒకే టబ్బులో ఎన్ని రకాలవి ఉన్నాయో. ఇగో చేమంతులు ఉన్నాయి. తర్వాత టర్టిల్ వైన్, యాంగిల్ హార్ట్ అలాంటి వాటిల్లో ఇగో ఈ 3 ఫ్లవర్స్ ఉన్నాయి కదండి. ఒకటి వాడిపోయి 2 ఇంకా విచ్చుకోలేదు. అక్కడ మీరు గమనిస్తే ఒక వైన్ ఒకటి ఉంది, అది గమనించండి. అది దాన్ని కూడా సపరేట్ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్క కుండీని సపరేట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, కొంచెం టైం దొరికినప్పుడల్లా. ఎందుకంటే ఇంట్లో పని చేసుకుని మళ్ళీ ఇది చిన్న ఈ గార్డెన్ని క్లీన్ చేసుకొని మొక్కల్ని సపరేట్ చేసి ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతూ ఉంది. బేబీ ప్లాంట్స్ని సపరేట్ చేస్తున్నాను. వీటన్నిటిని చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ 10, 9:45 ఆ ప్రాంతంలో అండి మళ్ళీ పైకి వెళ్ళాను. చూడండి పూర్తిగా ఓపెన్ అయ్యాయి. ఇది చూడండి ఎట్లా విస్తరించిపోయిందో. చూడండి అప్పుడే కొద్దిగా ఎండ వచ్చిందనమాట. చేమంతుల్ని కొద్ది కొద్దిగా సపరేట్ చేస్తూ ఉన్నానండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్స్. పోర్చులాస్, టేబుల్ రోజెస్, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది దీన్ని ఏమంటారు, నల్లేరు కూడా ఉందన్నమాట. ఒక చిన్న మొక్క పెట్టాను, అది చాలా విస్తరించిపోయిందనమాట. ఇదిగో చూడండి వైట్. వీటన్నిటినీ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది చూడండి. ఇది వైట్ అనుకుంటా, తెచ్చి ఒక 3 కాదండి 2 ఇయర్స్ అవుతుంది. దాన్ని సపరేట్ చేయలేకపోయాను, దాన్ని కూడా కేర్ తీసుకోవాలి. ఇగోండి ఇది మన అసలైన ప్లాంట్ అనమాట. ఎడీనియం ఫస్ట్ టైం నా దగ్గర పువ్వులు పూయడం. నాకు అదే చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పుడు పెంచలేదు.
సీడ్స్‌తో ప్రాపగేట్ చేసినప్పుడు మా చెల్లి దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇది కూడా ఇదొక వెరైటీ. కాకపోతే అవి ఇంకా మొగ్గలు రాలేదు మా చెల్లి దగ్గర నుంచి తీసుకొచ్చినవి. ఇవి మాత్రం వేరే ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చారనమాట 4, 5 మొక్కలు. అందులో ఈ 2 మాత్రం మొగ్గలు తొడిగాయి, పువ్వులొచ్చాయన్నమాట. ఇవి చూడండి ఎంత అసలు అన్నీ కలర్స్ అన్నీ ఒక దగ్గర చూస్తూ ఉంటే ఎంత బాగుంది. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత ఎళ్లి చూస్తే ఎండకు ముడుచుకుని పోతాయన్నమాట. వీటన్నిటిలో చాలా అసలు గడ్డి పెరిగిపోయిందండి, పట్టించుకోలేదు. కాకపోతే వాటర్ అవి పోస్తూ ఉన్నాను. ఇదిగో ఈ ఫ్లవర్ పేరు తెలిస్తే చెప్పండి. ఆ తర్వాత చేమంతులు కొన్ని రకాలని సపరేట్ సపరేట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత కెలీడియమ్స్ అవి కూడా సపరేట్ చేశాను. చూడండి, అన్ని కలర్స్ ఒకే దగ్గర చూస్తుంటే బాగున్నాయి కదా! ఆస్పరాగస్ కూడా ఉంది నా దగ్గర సపరేట్‌గా. దానికి ఒక ప్రత్యేకమైన స్టోరీ ఉంది, తర్వాత చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది చూడండి, ఇదొకటి. అసలు చిన్న మొక్క పోయినా కూడా అట్లా నాటేస్తాననమాట. ఇదిగోనండి, చాలా ఫ్లవర్స్ వచ్చాయి కానీ వర్షానికి ఇగో చూడండి కుండీల్లో పక్కన అంతలక్క పడిపోయాయన్నమాట. ఇవి కూడా ఎక్కడ పడిపోతాయో అని. ఇదిగోనండి, ఇదొక సకులెంట్. దాన్ని తెచ్చి 3 ఇయర్స్ అవుతున్నా కూడా దాన్ని రిపోర్ట్ చేయలేదు. ఇది దేవగన్నేరు, ఆల్రెడీ మీరు ఇంతకుముందు వీడియోస్‌లో చూసి ఉంటారు. బాగా గాలి వస్తుందండి. మార్నింగ్ 10, 10:45 ఆ ప్రాంతంలో అనమాట. కనకాంబరాలు, పర్పుల్ వైన్, దేవగన్నేరు, బిళ్ళ గన్నేరు ఇవన్నీ. ఇదే దేవగన్నేరు రెడ్ ఉందండి. కింద రోడ్డుకి నాటాము. ఇదిగోండి, ఇదొక కలర్ అనమాట. గమనించారు కదా, అదేమో లైట్ కలర్. ఎలిడియమ్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. తర్వాత ఈ మందార కొమ్మతో ప్రాపగేట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, రీపాట్ చేసినప్పుడు మరువాన్ని 2, 3 కుండీల్లో పెట్టాను కదా, ఎండకు కొంచెం తట్టుకుని నిలబడగలిగాయి. తర్వాత ఆ కాకర, నార్మల్ కాకర ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని సపరేట్ చేసి పెంచాలని అనుకుంటున్నాను ఈసారైనా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.